ఇళ్ళ చక్కని గ్రామంలో పలా వంగర గ్రామంలో ఇలా కొడుకులు బిడ్డలు ఉండబట్టికే, ఆనాడు కోడళ్ళు ఉండబట్టికే ఇలా కనుక్కున్న కన్నతల్లి పేరు మీద కథేపిచ్చులు ఎవరెవరయ్యా?
ఎవరెవరు?
మరి వాటి రోజులు చూడే మరి అంబాల వారిలల్లా చక్కనైన సువర్ణ పేరు మీద కథ చెప్తారు ఎవరెవరయ్యా? మరి కొడుకు నరేషు, కోడలు కావ్య, మరి మనవడు ఆయాన్షు, మరి కొడుకు అనిలు, కోడలు కావేరి, మరి మనవరాలు డాలి,
కొడుకు నరేషు, కోడలు కావ్య, మనవడు ఆయాన్షు, కొడుకు అనిలు, కోడలు కావేరి, మనరాలు డాలి,
మరి కొడుకు రమేషు,
కొడుకు రమేషు,
మరి అక్క సువర్ణ పేరు మీద, మరి చెల్లె శ్యామల పేరు మీద, బావ రమేష్ పేరు మీద, మరి చెల్లె రజిత, మరి మరిది సతీషు,
చెల్లె రజిత, మరది సతీషు, కొడుకు అజయ్, కొడుకు కుమారు, బిడ్డ అమ్ములు,
మరి కొడుకు అజయ్, మరి కొడుకు కుమారు, మరి బిడ్డ అమ్ములు, మరి బిడ్డ సాయి,
బిడ్డ సాయి,
మరి తమ్ముడు వెంకటేషు, మరదలు కవిత, తమ్ముడు రమేషు, మరి మరదలు అనుష, మరి తల్లి కమలవ్వ, తండ్రి వీరయ్య, మరి ఆడబిడ్డ ఆగవ్వ, మరి ఆడబిడ్డ లచ్చవ్వ.
తమ్ముడు వెంకటేషు, మరదలు కవిత, తమ్ముడు రమేషు, మరదలు అనుష, తల్లి కమలవ్వ, తండ్రి వీరయ్య, ఆడబిడ్డ ఆగవ్వ, ఆడబిడ్డ లచ్చవ్వ. ఇంతమందిలోనా ఏది చక్కని వారి ఇళ్ళల్లా ఈ తల్లి సువర్ణ ప్రాణమోంగా ఇలా భూములాది కచ్చనా, జాగలాది కచ్చనా, ఎండాది కచ్చిన, బంగారమాది కచ్చినరా, కొడుకులాది కచ్చిన, బిడ్డలాది కచ్చిన.
సువర్ణ
ఓరి కొడక కొడక నేను వెళ్ళిపోతాన్నా, ఓరి తమ్ముడా వెంకటేశు, ఓ తమ్ముడా నా బాకి నిరుతందిరా తమ్ముడా, ఇలా మా అక్క లేదు అని నా ఇల్లు తోలు మరిసిపోతావా? ఓరి తమ్ముడు రమేషు నేను వెళ్ళిపోతున్నా తమ్మి నా బాకి నిరుతందిరా. ఇలా బలివెల్లకెళ్ళి వాసి తమ్ముడా నేను వెళ్ళిపోతున్నా, నా పిల్లలు తీసి తమ్మి నీ చేతులు పెడుతున్నారా తమ్ముడా. ఇలా ఇంతమందిలో సువర్ణ మీ అక్క సువర్ణ ఉంటే మీకెంత తీరుండు ఓ భరత బాబన్న, నేను వెళ్ళిపోతున్నా ఒరి కొడక నరేషు, ఒరి కొడక ఆ నేను నేను పోతున్నా కొడక రమేష్ నేను వెళ్ళిపోతున్నారా. ఎన్ని వేలు ఖర్చు పెట్టుకున్నా, ఎన్ని లక్షలు ఖర్చు పెట్టుకున్నా మా తల్లి మాకు పడుతుందా? ఓవ్వా నువ్వు ఏ తోవ నత్తవే, నువ్వు ఏ దారి నత్తవు, ఇవాడు ఏడాది పొద్దు గడతాన్ని ఆ వాటల్లో మొక్క చూడన్నా కట్ట వచ్చినాడు ఏ కొడుకుకైనా కన తల్లి అది కత్తది, ఆపద చిన్నాడు చూడు అయ్యాది కత్తడు. అరవైళ్ళ పెద్ద మనుషులకి నవ కట్టవా బాయ కట్టవాప. తోడల్లా మాతో నడిసి నీడల్లో మాతో నుండి, తోడల్లో మాతో నడిసి తల్లా ఎక్కడెళ్ళి పోయినావు నా కొడక, నువ్వు మల్లెన్నడత్తావు నా కొడక,
మాతో నుండి మాతో నడిచి మాతో నుండి పోయినావు
తోడుగా మాతో నుండి నీడగా మాతో నడిచి
సువర్ణ
ఎక్కడెళ్ళి పోయినావు
ఎక్కడెళ్ళి పోయినావు అమ్మా. నీ
జ్ఞాపకాలు మరవాలేనే మాయమ్మ.
కొడక. పోతన్నా కొడుకులారా నేనెళ్ళి పోతన్నా కొడుకులారా నేనెళ్ళి అవ్వను పోతా ఉన్నా నా కొడక,
లారా పోతా ఉన్నా కులారా పోతా ఉన్నా పోతా ఉన్నా నా కొడుకా.
నా బాకీ రావట్టే నా కొడక.
తోడుగా మాతో నుండి నీడగా మాతో నడిచి ఎక్కడెళ్ళి పోయినావు అమ్మా. నీ జ్ఞాపకాలు మరవాలేమే ఓ అమ్మా.
మరవాలేనే సువర్ణ
ఇయ్యా మీ తల్లి సువర్ణవ్వ మీ కల్లా ఉంటే కొడక, మీ తల్లి సువర్ణవ్వ మీ కల్లా ఉంటే కొడక, మీకెంతో ధీర ఉండు నా కొడక.
బిడ్డ సువర్ణవా ఉంటే కొడుక కొడుకా
మీరు అవ్వలేని పిల్లలారా నా కొడక.
కొడుకా
తోడుగా మాతో నుండి నీడగా మాతో నడిచి ఎక్కడెళ్ళి పోయినావు ఓ అమ్మా. నీ జ్ఞాపకాలు
జ్ఞాపకాలు మరవాలేనే సువర్ణ
కొడక నా కొడక నరేశన్న నువ్వు పుట్టిన్నాడు తమ్మురా పడ్డా కొడుకు సంతోష పడ్డా కొడక, పేకంగి తొడిగినారా పేరల్లా పెట్టుకున్నా నేనెళ్ళి పోతా ఉన్నా నా కొడక.
నాడు కొడుక పడ్డా కొడుక పడ్డా కొడుక తొడిగినారా పెట్టుకున్నా పోతా ఉన్నా నా కొడుక.
కొడక మీ బాబు పుట్టండ్రా మీ బాబు బయలు ఏడిళ్ళ పిల్లికున్న పాపం చేసిన నవ్వటొల్ల ముందు నాన్న బతుకు ఉరికటొల్ల ముందు జారిపడ సందమైపోతుంది కొడక. వాడు పాపకారి దేవునోడు పాపంగా పోయినాడు, దోసకారి దేవునోడు దోసియా కోనవాయే నేనెళ్ళి పోతా ఉన్నా నారేషు.
దేవునోడు పోయినాడు దేవునోడు పోనావాయ్ పోతా ఉన్నా.
ఇయ్యా నా బాకీ తీరి నాది నా కొడక.
తోడుగా మాతో నుండి నీడగా మాతో నడిచి ఎక్కడెళ్ళి పోయినావు అమ్మా. నీ జ్ఞాపకాలు మరవాలేమే ఓ అమ్మా.
కొడక గడి ఆడైపోతే కడుతుందిరా, ఇలా మామ లేదు మాది, ఇలా వాటల్లో మొక్క చూస్తారా, వచ్చడల్ల మొక్క చూస్తారా, పేటల్లో మొక్క చూస్తారా కొడక. మందంత పండుగ మీది పాట పాడతా అంటే అవ మీది పాట పాడుకుంటా కొడక మీరంతా.
నువ్వు ఇంటికి పెద్దవాడివిరా, ఇంటికి పెద్ద కొడుకు మంచోడు ఇల్లంతా చక్కగా ఉంటది, పెద్ద కోడలు మంచిది సంసారం చక్కగా ఉంటది కొడక. నేను వెళ్ళిపోతాను, నా నెత్తి మీద బరువు కొడక నీ నెత్తి పెట్టిపోతాను రా అయ్యా. కొడక తమ్ముళ్ళు ఉంటా ఉండు, తమ్ముళ్ళు పైలో కొడక నేను వెళ్ళిపోతా ఉన్నా, మీ తమ్ముడు నీళ్ళన్నా నీ తమ్ముడు పైలో కొడక, తమ్ముణ్ణి తీసి కొడక నీ చేతిలో పెడతా ఉన్నా ఆ నీళ్ళు. అయ్యో నేనెళ్ళిపోతా ఉన్నా నా కొడక.
తోడుగా మా తోడుండే నీడగా మాతో నడిచి ఎక్కడెళ్ళి పోయినావు అమ్మా. నీ జ్ఞాపకాలు మరవలేమే ఓ అమ్మా.
కొడక మీరు వాటల్లో మొక్కు చూస్తారా, అచ్చటల్లో మొక్కు చూస్తారా కొడక, మీరు పోయేటల్లో మొక్కు చూస్తారు అయ్యా. అందుకే అంటారు కొడక, ఇలా మానసికలు నిన్న మామగారు ఇలా పుట్టుకురు పోటీలో కలగన్న కన్నవారు ఇల్లు అనుకుంటారు. అరవై ఏళ్ళ కొడుకైనా అవ్వకడ్డవా అమ్మాయి ఢిల్లీకి రాజనగన కన్న తల్లి కన్న కొడుకేట. ఓరి కొడక నేను వెళ్ళిపోతున్న కొడుకులారు ఒకరు ఇద్దరు కాదు నాకు ముగ్గురు కొడుకులాని నేను సరియను నీ కొడుకా ఉడుకన్నా మెట్టు సాదుకున్నరా కొడుక. చూడు ముచ్చట జంటాలైనా మీకల్లా వేసినాను కోడల కావ్యమ్మ కోడల కావేరవ్వ, నేనెళ్ళి పోతా ఉన్నా నేనెళ్ళి పోతా ఉన్నా నా బాకీ తీరినది నా బిడ్డ. నేను అత్తమ్మను పోతా ఉన్నా నా బిడ్డ.
తోడుగా మా తోడుండే నీడగా మాతో నడిచి ఎక్కడెళ్ళి పోయినావు అమ్మా. నీ జ్ఞాపకాలు మరవలేమే ఓ అమ్మా.
అవ్వా నా కొడుకు కోడల్లా మీరు ముచ్చట్లు పెట్టుకుని నేను సంబరపడ్డా సంతోషపడ్డా. నాకు బిడ్డలు ఏమైనా బిడ్డలు ఎక్కున్నారా అని మిమ్మల్ని చూసుకున్నావా, బిడ్డల్లా బిడ్డలు ఎక్క చూసుకున్నా ఎవరింటి బిడ్డలైనా నా ఇంటి దీపాలు అనుకున్నా అమ్మ. ఓ కోడల్లారా నేను వెళ్ళిపోతున్నా, ఇలా నా కొడుకుని తీసి మీ మామ తీసి మీ చేతులు పెట్టిపోతున్నావా బిడ్డ. మీ మామ ఉంటా ఉండు, మీ మామ బాబన్న మామ నువ్వు తీసి బిడ్డ మీ చేతులు పెడతా ఉన్నా, కన్న తండ్రి లెక్క కాదు నా బిడ్డ. అవ్వా మీరల్లా చూడాలేరా నా బిడ్డ.
తోడుగా మా తోడుండే నీడగా మాతో నడిచి ఎక్కడెళ్ళిపోయినావు అమ్మా, నీ జ్ఞాపకాలు మరవలేమే అమ్మా.
అయ్యా భర్తన బాబును పిలిచింది, ఇలా కొడుకుల చేతులు పెడుతున్నా అయ్యా. భర్త ఉన్న రోజు భార్య సుఖమాట, భార్య ఉన్న రోజు భర్త సుఖమాట. భార్య లేని మొగుడికి బాధలు ఎక్కడ, భార్య లేని ఆడళ్ళ భర్తలే బాధలు ఎక్కువ నాట, భర్త లేని ఆడళ్ళకు బాధలు ఎక్కువ నాట. కనుడు భర్త కండ్రె పాదుకోవాలి, కండ్రె భర్త కనుగుడ్డు వాదుకోవాలనయ్యా. ఇలా దంట పచ్చి పోతండు ఒరి వంటి పచ్చి ఒరి చచ్చినట్టు కుడిన పడ్డ ఎలుక లెక్క చేసి పోతన్నా. కొడుకు చెప్పిన పని కోడలు పోతే గండ్రాయని అయ్యా నేనల్లా చెప్పి పోతన్నా కొడక, మీరు ముచ్చట్లు పెట్టుకుని సబ్బులు సంతోషపడ్డ కొడుకు కోడలని చూడముచ్చట జంట వేసుకున్నా. వరి కొడక రమేషు కొడక నేను వెళ్ళిపోతాను, నీకు పెళ్లి చేయలే కొడక, బ్యారండి చేయబోతున్నా కొడక. కొడుకో మీ చేతి అన్నమైన బాకల్లా తీరినది, మీ చేతి అన్నమైన బాకల్లా తీరినది, నేనెళ్ళిపోతా ఉన్నా రమేషు, నేను అవ్వను పోతా ఉన్నా నా కొడక.
మా తోడుండి నీడగా మాతో నడిచి ఎక్కడెళ్ళిపోయినావు అమ్మా, నీ జ్ఞాపకాలు మరవాలేమే అమ్మా.
కొడక ఈ తల్లిని మరచి తండ్రి మరచిపో కొడక, నేను వెళ్ళిపోతాను నవటల్ల ముందు ఇలా నాదన బతుకు అయిపోయినా నీకు పెళ్లి చేయబోతే పేరండి చేయబోతే రేపు రేపటికల్లా ఇలా నువ్వు పెళ్లి జరిగిందని కొడుకు. నేను పచ్చని పోలి మీద కూర్చొని పచ్చ బట్టల మీద ఉండంగా వచ్చిన బ్రాహ్మణ ఎదుడు ఈ పిల్లగాని తెల్లి ఏదంటే కొడక అంతమందిలోనా మా కవ్వలేదు అని అయ్యా అచ్చిన బ్రాహ్మణయ్య బ్రాహ్మణయ్యతో నీ కొడక నువ్వల్లా ఎప్పుతావా నా కొడక, నేను అవ్వను పోతా ఉన్నా నా కొడక.
మా తోడుండి నీడగా మాతో నడిచి ఎక్కడెళ్ళిపోయినావు అమ్మా, నీ జ్ఞాపకాలు మరవాలేమే అమ్మా.
కొడక ఇలా మీద ప్రేమలు నిరని మీద భ్రమలు నిరనియా కట్టుకున్న ఇల్లు బాకి లేకపోయారా ఏమునోని కళ్ళల్ల జిల్లలు మలవా రారా నేనంటే రమ్మా నేను నొల్లు పక్కల్ల నన్ని కొడకా నొక్కల్ల గుద్దిలు రాయ్యా. వాడు శివునోడు చెట్టు పెడితే ఎవనోడు గోసుక పొంగ, ఎవనొల్లు గోసుక పొంగ, ఎవరడ్డు రాకపాయే నేనెళ్ళి పోతా ఉన్నా నా కొడకా.
అయ్యో నా బాకీ తీరినది నా కొడుక.
నా కొడుకా
తోడుగా మాతో ఉండే నీడగా మాతో నడిచి ఎక్కడెళ్ళిపోయినావు అమ్మా, నీ జ్ఞాపకాలు మరవలేమే మాయమ్మ.
కొడక ఇలా అన్నకో తమ్ముడు అసలు తమ్మునిగేమో అన్నాసురాట. ఇలా అన్నదమ్ములంటే ఒక తల్లి పిల్లకు ఉరండం ఎక్కడ ఎంత కొట్టుకున్నా ఎంత ఎట్టుకున్నా ఆపకెంత సేదున్నా ఎవరి రక్తం అని కొట్లాడుతుందిరా. ఓరి కొడక, మీరు ఒక కన్ను లోపల మూడు సెక్కలై పుట్టిల్లు, పాల పీసలు ఉంటాయి తేళ్ళ పీసలు ఉంటాయి కానీ కొడుకులార మీకే విషయం ఉండద్దురా. నా ఇంటికి పెద్ద కొడుక నీ తమ్ముళ్ళు తీసి నీ చేతులు పెడతాను, నెత్తి బరువు నెత్తి పెట్టిపోతున్నరా అయ్యా. కొడక నా కొడక నరేశన్న తమ్ముళ్ళు పైలామురా, ఇక కనుకున్న కన్న తండ్రి లెక్క చూసుకోరా. ఎవరి నరేసు ఇలా మీ బాబు ఉంటాను అయ్యా, మీ బాబు పైన మన చెప్పనా. ఒకరింటి బిడ్డలార నైట్ దీపాలు ఇలా నా కొడుకు ఉంటాను మీ మా ఉంటాను మా పైన మన చెప్పిందా. ఓ కోడలా నేను వెళ్ళిపోతాను మనవాడా, ఆ అనుసు నేను వెళ్ళిపోతున్నా మనవాడా డాలి నేను వెళ్ళిపోతున్నా. ఓ మనవల్లారా నా బాకి తీరింది, నా రుణం ఒడిసి పోతుందయ్యా. బిడ్డ మీరు పుట్టినాడు బిడ్డ పేకంగి దొరికినాడు పేరల్లా పెట్టుకున్నా పోతన్నా మనవారాల అమ్మను పోతా ఉన్నా నా బిడ్డ. మీరు అమ్మ నేటొల్లా గాని నా బిడ్డ.
తోడుగా మాతో ఉండే నీడగా మాతో నడిచి ఎక్కడెళ్ళిపోయినావు అమ్మా, నీ జ్ఞాపకాలు మరవలేమే మాయమ్మ.
మరి మనోడు అయన్సు మనవరాలు డాలమ్మ నేను వెళ్ళిపోతున్నా నా బాకి తీరింది. కీయల బిడ్డలారా మీరు ఉట్టంగిల పేకంగి బిడ్డ నేను పేరు పెట్టుకున్నా. వాడు పాపగారి దేవుడు పాపకున్న దోసగారి వాడు దోసుకొని పోతాడు. మీ మీద ప్రేమలల్ల తీరనా, మీ మీద నాకు భ్రమలు తీరనా బిడ్డ. ఇలా మా అక్క సువరు లేదాని, ఇలా మా అక్క శ్యామలమ్మ లేదాని, మా బావ రమేష్ లేడాని, ఆ చెల్లి రజిత ఉండబడికే బాబా సతీష్ ఉండబడికే, ఇలా అజయ్ కుమార్ ఉండబడికే గా తమ్ముడు సాయన్న ఉండబడికేనమ్మా.
నేను వెళ్ళిపోతున్నా చెల్లెలా, నా పిల్లలు తల్లిని పిల్లలు నీ ఇంటికట్ట దూరం కొట్టబోకు, నువ్వు దూసరించబోకు. ఏదన్నా పండుగ వచ్చిన పబ్బ వచ్చినా మాకు మావలేదని చెల్లె. నా పిల్లలత్తే నా పిల్లలు దూరం కొట్టకే, కన్న పిల్లకి చూసుకో, నీ కడుపులో వచ్చిన కన్న పిల్ల అనుకో. నువ్వు ఏదన్నా మాట అంటే మా చిన్నమ్మకి మాట అన్నదాని నా పిల్లలు ఎడితే ఓ కొంచెరాను తీర చెప్పరాను చెల్లెలా. ఓ చెల్లె, ఇలా అవ్వ కడుపులో పుట్టి మనం ఏం సుఖపడ్డవురా, ఏమై పడ్డవు? ఇలా కళ్ళ నా కళ్ళ దొరకబట్టే అన్న రాకు వాసిపోతున్న చెల్లె. ఇలా మా పిల్లలు తీసి నీ చేతి పెడుతున్న అవ్వైన మీరే అయ్యవైన మీరే చెల్లెలా. ఓ చెల్లె రాజుతుండపటికే మా అక్క ఏడు వేయింది. ఓ అక్క ఎన్ని రోజులు బట్టి నీ బంగారు మొగ్గు మాకెట్లా పడుతుంది గా చెల్లెండపటి అది ఎత్తన్నమ్మా. గంగా ఓ శివలింగా, గంగా ఓ శివలింగ, గంగా ఓ శివలింగ, ఎండల్ల వానల్ల బండెల్లి పోవంగా బండిల మీ అక్క మీ అక్క పోవంగా అక్కకు అడ్డాము చెల్లె వచ్చిన. ఓ చెల్లెలా నేనెళ్ళిపోతున్నా చెల్లెనా నాకు ఎదురుతందిరా. ఓ చెల్లె నా పిల్లలు తీసి నీ చేతులు పెడుతున్నా, అవైన మీరే అయ్యవైన మీరే చెప్పన. అయ్యో అయ్యో ఓ అక్క అటెడు పోతున్నవే, అయ్యో నా అక్క తిన్న కంచం విడిసి ఉన్న ఇల్లు ఇడిసి నువ్వెడు పోతున్నవా? అయ్యో నా చెల్లె, అయ్యో నా చెల్లె, కాడు కన్న తల్లి నాకు కట్టెల చుట్టాలు నాకు అయినారు. అయ్యో నా చెల్లె, ఎడగట్టి బెడగట్టి బేడల్ల వంద పెట్టి ఎత్తుకుని నలుగురు ఇక దింపుడు గల్ల కన్నది చిల్ల నోట నోరు పెట్టి చెవుల మూతి పెట్టి అక్క ఇలా అక్కని పిలిసిల్ల అమ్మని పిలిసిల్ల. అయ్యో అయ్యో మనవరాళ్ళు, అయ్యో మనవరాళ్ళు, అయ్యో మనవాడా, అయ్య కొడుకులారా నేనెళ్ళిపోతన్నా. అయ్యో నా చెల్లె పిలిచిన పిలుపులు నాకు అందలేదు, పూలన్ను కోసి పూజకు వందిందా.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.